ఒక్కోసారి అనిపిస్తూ ఉంటుంది, పవన్ కళ్యాణ్ గారు లాంటి వ్యక్తులు చాలా బహు అరుదుగా కనిపిస్తారు. వాళ్ళు కారణజన్ములు. ఎందుకు అలా మాట్లాడాల్సి వస్తుందంటే, ఎవరికైనా ఒక 100 రూపాయలు సహాయం చేయాలంటే, ఒక 500 రూపాయలు సహాయం చేయాలంటే, ఒక 1000 రూపాయలు సహాయం చేయాలంటే 100 సార్లు ఆలోచిస్తాం. చేస్తే మన దగ్గర ఉంటాయా లేవా, రేపు మన పరిస్థితి ఏంటి అనేది ఎవరికైనా సహజంగా వచ్చేటువంటి ఆలోచన అది. కానీ పవన్ కళ్యాణ్ గారి దగ్గర ఉన్నటువంటిది ఏంటంటే, ఆయన ఎంత డబ్బు కావాల్సి వస్తే అంత డబ్బు ఆయన దగ్గర ఉన్నాయి లేని చూసుకోకుండా దానాలు చేసేటువంటి గుణం, దానకర్ణుడు అని చెప్పాలి. అభినవ దానకర్ణుడు ఎవరంటే పవన్ కళ్యాణ్ గారు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు. సీఎం రిలీఫ్ ఫండ్కి ఆల్రెడీ 1 కోటి రూపాయలు చంద్రబాబు నాయుడు గారికి ఇచ్చారు నిన్ననే. రేపు 9వ తారీఖు సాయంత్రం 400 పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి ఒక్కొక్క లక్ష రూపాయల చొప్పున ఆయన తన యొక్క సొంత నిధులని ఆయా పంచాయతీలకు ట్రాన్స్ఫర్ చేసేటువంటి కార్యక్రమం. ఫ్లడ్ ఎఫెక్టెడ్ పంచాయతీలు ప్రభుత్వ పరంగా 400 పంచాయతీలు. ఈ ప్రభుత్వం తాలూకు నిధులు వచ్చి అక్కడ వాళ్ళకి రీహాబిలిటేషన్ కార్యక్రమాలు, మెడికల్, శానిటేషను ఇవన్నీ జరగాలి అంటే వీటికి అంచనాలు వేసి ప్రభుత్వం శాంక్షన్లు ఇచ్చి ఆ ఫండ్స్ రిలీజ్ అయ్యి ఆ కార్యక్రమం చేయటానికి కొంత టైం పడుతుంది. ఈలోపు ప్రజలకి ఎంతో కొంత అసహనం కలగవచ్చు, లేకపోతే తగినటువంటి సౌకర్యాలు వాళ్ళకి ఇమీడియట్గా జరగకపోవచ్చు. అందుకోసం పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారంటే, ఆయన యొక్క శాఖ panchayatiraj శాఖని తన యొక్క బాధ్యతగా, ఎవరు కూడా సొంత డబ్బులు ఎవరు, ప్రభుత్వంలో ఉండి ఒక మంత్రిగా ఉండి ఇన్ని కోట్ల రూపాయలు ఇచ్చినటువంటి చరిత్ర గతంలో ఎప్పుడూ లేదు, బహుశా భవిష్యత్తులో కూడా ఎప్పుడూ ఉండకపోవచ్చు. కానీ పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం ఏంటంటే, ఇమీడియట్గా అక్కడ శానిటేషన్ జరగాలి, మరి హెల్త్కి సంబంధించినటువంటి సమస్యలు రాకుండా చూడాలి. వరదలు వెళ్ళిపోయిన వెంటనే వైరల్ ఫీవర్స్ వస్తాయి, హెల్త్ ఇష్యూస్ వస్తాయి, మెడికల్ క్యాంపులు పెట్టాల్సి వస్తుంది, ఇమీడియట్గా రీహాబిలిటేషన్ కార్యక్రమాలు చేయాలి, వాళ్ళకు ఫుడ్ అందించాలి. అంటే తక్షణం చేయాల్సినటువంటి కార్యకలాపాలు చాలా ఉంటాయి. వాటి కోసం ప్రభుత్వం ఇచ్చేటువంటి నిధులు వచ్చే లోపు వాళ్ళకి ఉపశమనంగా ఉంటుంది తాను ఇచ్చేటువంటి 1,00,000 రూపాయల ఉద్దేశంతో 400 పంచాయతీలకి ఒక్కొక్క పంచాయతీకి 1,00,000 రూపాయల చొప్పున ఆయన ఈ కష్టకాలంలో అందిస్తున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. నాదెండ్ల మనోహర్ గారు ఈ కార్యక్రమాన్ని కోఆర్డినేట్ చేస్తారని, జనసేన పార్టీ, కూటమి పార్టీ కార్యకర్తలు, నాయకులు దాంట్లో పార్టిసిపేట్ చేయాలని చెప్పి ఆ పార్టీ పిలిపించినటువంటి వైనాన్ని కూడా మనం గమనించవచ్చు. ఏదేమైనా ఒక విషయం అయితే క్లియర్గా చెప్పుకోవచ్చు, ఒక మాట అయితే ఖచ్చితంగా చెప్పుకోవాలి పవన్ కళ్యాణ్ గారి గురించి. ఆయన మంత్రిగా బాధ్యతలు తీసుకున్నప్పటి నుంచి ఆయన యొక్క కార్యక్రమాలన్నీ వినూత్నంగా ఉంటాయి, డిఫరెంట్గా ఉంటాయి, ప్రజోపయోగంగా ఉంటాయి. ఎన్విరాన్మెంటల్ ప్రొటెక్షన్ కానీ, పంచాయతీలకు అధికారం ఇవ్వాలని, గ్రామ స్వరాజ్యాన్ని సాధించాలనే ఉద్దేశం కానీ, ప్రతి విషయంలో కూడా ఒక దీర్ఘకాలిక ఆలోచన. దానికి తోడు సొంత నిధులని ఇన్ని కోట్ల రూపాయలు ఇవ్వటం అనేది ఒక గొప్ప విషయం.
ఈ కార్యక్రమాన్ని మరి 9వ తారీఖు సాయంత్రం 400 గ్రామ పంచాయతీలకు కూడా ఒక్కొక్క గ్రామ పంచాయతీకి 1,00,000 రూపాయల చొప్పున విడుదల చేస్తున్నటువంటి వైనాన్ని అయితే మనం గమనించవచ్చు. ఇంతకంటే అది అపురూపమైన కార్యక్రమం ఏముంటుంది? ఒక పక్కన ప్రజలు కష్టాల్లో ఉన్నారు. ఈ కష్టాల్లో ఉన్నటువంటి ప్రజలకు ఎంతో కొంత చేయూతనివ్వాలి. అది తనకు చేతనైనంత చేయాలి. తనకు చేతనవుతుందో చేత అవ్వట్లేదో అది తర్వాత విషయం. ఆయన అయితే గట్టి ఎఫర్ట్స్ అయితే పెడుతున్నారు. ఆయన అప్పులు చేస్తున్నారు, సినిమాలకు సైన్లు చేస్తున్నారు, ఎక్కడి నుంచి డబ్బులు తీసుకొస్తున్నారు అనే విషయం దానిపైన ఎవరికి క్లారిటీ లేదు. కాకపోతే ఏంటంటే ఆయన ఉన్నా లేకపోయినా అవసరమైనప్పుడు ఆ డబ్బు ఖర్చు పెట్టే గుణం, తన జోబులో లేకపోయినా అప్పు చేసైనా సహాయం చేసేటువంటి గుణం ఏదైతే పవన్ కళ్యాణ్ గారికి ఉందో ఆ గుణం వల్లనే ఈరోజు ఎంతెంతమందికి సహాయం చేసేటువంటి కార్యక్రమం కూడా ఆయన చేస్తున్నారు. ఇది కాకుండా తెలంగాణలో కూడా వరదలు వచ్చినాయి. అక్కడ కూడా తను మరి సహాయం చేయాల్సినటువంటి బాధ్యత ఉందన్న ఉద్దేశంతో తెలంగాణ సీఎం గారికి కూడా సీఎం రిలీఫ్ ఫండ్ కింద ₹1 కోటి ఇచ్చేటువంటి పరిస్థితి ఉంది. అంటే ఒక వ్యక్తి ఇంత పెద్దగా, ఇంత బ్రాడ్గా ఆలోచించి ఇంత గొప్పగా సహాయం చేస్తూ ఉంటే ఒక నాయకుడికి ఇంతకంటే మంచి లక్షణాలు ఏం కావాలా? దీనికి కూడా కోడిగుడ్డు మీద ఈకలు బీకినట్టు ఆయన పైన విమర్శలు చేస్తూ ఉన్నారంటే ఇంకా వీళ్ళు నిజంగా మనుషులు అంటారా? ఒకసారి అర్థం చేసుకోవాలి. ఏ విధమైనా పవన్ కళ్యాణ్ గారు చేసేటువంటి కార్యక్రమాలు నభూతో నా భవిష్యత్తు, దాంట్లో ఎలాంటి సందేహం లేదు.